అనేక ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా మన జరిగిన పార్లమెంటు ఎంపీ ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా పీకవాట మండలి తరఫున పాదాభన తెలియజేస్తున్నాం ఈరోజు గత ఐదు సంవత్సరాల నుండి పడిన కష్టానికి ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా కూడా తీర్పు ఇవ్వడం జరిగింది దీనికి ఒకటే ఉదాహరణగా మేము తెలియజేస్తున్నాం గత ఐదు సంవత్సరాల్లో కూడా రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలనలో ప్రజలు ఆ రోజు తెలుగుదేశం ఇరవై ఒక్క ఎమ్మెల్యే వచ్చే కొందరికి ఇరవై మూడు మనిషి ఎమ్మెల్యేలు వచ్చే కొందరికి చాలా కిందలుగా మన ఓడిపోయిన మినిస్టర్లు కానీ మంత్రులు కానీ అందరూ కూడా మాట్లాడినారు చాలా కిందలుగా మాట్లాడినారు ఏమంటే తెలుగుదేశము ఈ దాని సాప్ మడిచేసింది వీళ్ళు ఖాళీ అయిపోయినారు ఇంక లేదు అని చెప్పినారు అదే కసితో ఈ ప్రభుత్వము గత ప్రభుత్వం చేసిన అవినీతి అంతా ఇంత కాదు ఈరోజు ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో భారతదేశంలోనే ఎక్కడా కూడా క్యాబినెట్ మొత్తం కూడా ఒక తుఫాన్లో వచ్చి సమద్రంలో గెలిచిపోయినట్లు అయిపోయింది మంచి మంచి ఏమాయమీలంతా కూడా ఈరోజు తెరమై అయిపోయినారు ఈ పొద్దుటికి ఒకటి నిదర్శనంగా చెప్పాలంటే ఎలక్షన్ జరిగి కౌంటింగ్ జరిగి కూడా ఐదు అవుతా ఉంది ఈ ఉదటికి జగన్మోహన్ రెడ్డి గెలిచేదానికి కూడా వాళ్ళు ఎమ్మెల్యేలు పోలేదంటే ఎంత దారుణమో ఇది ఒక అర్థమవుతా ఉంది ఈరోజు వాళ్ళే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఓడిపోయినాడు వాళ్లే చెప్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డినే మేము ఓడిపోయినాము నేను చేసిన పరిపాటు వల్లనే మేము అని చెప్తా ఉన్నారు ఒక ఎమ్మెల్యే కూడా ఈరోజు డైరెక్ట్గా మాట్లాడేదని కూడా పర్మిషన్ ఇవ్వలేదని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు వాళ్ళు చెప్తా ఉంటేనే మాకు తెలుస్తా ఉంది ఇంత దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉన్నా మేము చెప్తా ఉన్నాం మేమేం ప్రత్యేకంగా చెప్పలేదు ఆయన చేసిన పొరపాటు వల్లనే రోజు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ శిష్ట తూవల స్థానానికి వెళ్ళిపోయింది డెవలప్మెంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా కానీ ఈరోజు అప్పుల్లో కూడా మొదటి స్థానానికి వచ్చినాం డెవలప్మెంట్ లాస్ట్కి వెళ్ళిపోయినాం కాబట్టి ఇవన్నీ కూడా సెటల్ చేయాలా మళ్ళీ ఒక పరిపాలన ముందుకు తీసుకురావాలంటే ఒక చంద్రబాబు నాయుడు ఉంటేనే అయితే అనేసి ప్రతి ఒక్క ఓటర్స్ కూడా నిర్ణయించుకొని ఈరోజు ఓట్ చేయడం జరిగింది దానివల్లనే ఇంత భారీ మెజార్టీతో ఎమ్మెల్యేలు గడడం చంద్రబాబు నాయుడు కూడా అదే జనసేన పార్టీ కానీ బీజేపీ కానీ కలియడం వాళ్ళంతా కూడా అన్ని ఎమ్మెల్యేలు కూడా గెలుచుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇంకా మంచి పరిపాలన ఇస్తాడు దేవుడు కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన కలిగిరిచ్చి సెంటర్లో కూడా బీజేపీలో కూడా చంద్రబాబు నాయుడికి మంచి సునిశ్చితమైన స్థానం ఇవ్వడం జరుగుతూ ఉంది క్యాబినెట్లో కూడా మంచి పోస్ట్ కూడా మన ఆంధ్రప్రదేశ్కి ఇస్తారు మనం అనుకున్న విధంగా చంద్రబాబు నాయుడు అనుకున్న విధంగా అమరావతి కానీ అదేవిధంగా పోలవరం కానీ పూర్తి చేసి కూడా మనకి ఇస్తాడని కూడా ఒక నమ్మకం మనలో వచ్చింది ఆయన చెప్పిన హామీలు అన్నీ కూడా సిరిస్తా వసించి అవన్నీ కూడా అమలు చేస్తారని కూడా ఆ నమ్మకం మాకు వచ్చింది కారణం ఏమంటే సెంట్రల్లో బీజేపీ అగేన్స్తో పరిపాలన అక్కడ కూడా మనకి మన గవర్నమెంట్ మన ఎంపీలపైనే ఆధారపడింది కాబట్టి మనం తెలుగుదేశం పార్టీ అక్కడ మద్దతు ఇస్తేనే ఈరోజు బీజేపీ కూడా దానికి ఆస్కారం అయింది కాబట్టి మనకి మంచి స్థానం వచ్చింది మన ప్రజలు కూడా మంచి చేతానికి మాకు అవకాశం ఇచ్చిన్నారు కాబట్టి మేము కంపల్సరీ కూడా అందరికీ కూడా న్యాయం చేసే విధంగా మేము ఉంటామని కూడా మీకు తెలియజేస్తున్నాము అదేవిధంగా గత జరిగిన ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాల గురించి కూడా మేము వాళ్ళ దీన్ని వాళ్ళు వదిలేస్తాం కానీ కొన్ని మాత్రం వదలము అవన్నీ కూడా ఎదుకరాడి ఏది ఏమేమి చేసినారో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అవన్నీ కూడా ఎత్తి చూపించి వాళ్ళ దీనికి వాళ్ళు వదులుతామని కూడా మేము తెలియజేస్తున్నాము ఇంకోటి మా కార్యకర్తలు మా నాయకులు కూడా గత ప్రభుత్వంలో చేసిన వాళ్ళ దౌర్జన్యాలు మనం చేయకూడదు ప్రజలు సహించను కాబట్టి మనం అందరూ కూడా మౌనంగా ఉండి ప్రజలకు సేవ చేయడానికి సేవ చేసేదానికి మనం అందరూ కూడా ముందు మనం చేద్దాం కానీ దౌర్జన్యాలు వేరే రకంగా మనం పోయి వాళ్ళ మీద వీళ్ళ మీద కసి తీసుకునే విధంగా మనం చేయకూడదని కూడా మా కార్యకర్తలకి మా కూడా తెలియజేసుకుంటాం ఎందుకంటే ఇది రాజకీయం అనేది శాశ్వతం కాదు ఈ రోజు రేపు వెళ్ళిపోతుంది అట్లనేసి మనము ఊరికి అనవసరంగా పోయి వాడు ఏమో చేసినాడు మన కొట్టేయాలని చేసేయాలని మనం వద్దు కానీ వాళ్ళని మాత్రం మూర్ఖత్వంగా మనం ఏమంటే అది మాట్లాడేలేదు కాబట్టి దయచేసి మనం కూడా మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలని మనం కష్టత ఉంటే ఎమ్మెల్యేని అమర్నాథ్ రెడ్డిని మంచి మెజార్టీ గెలిపించుకోవాలనుకుంటే కాబట్టి మనం గెలిపించుకున్నాము అమర్నాథ్ రెడ్డి కూడా మంచి మన మినిస్టర్ పదవి ఇస్తారని కూడా మనకు ఆ నమ్మకం ఉంది కాబట్టి మనం మన ప్రజలకి సేవ చేయాలంటే అమరావతి మంత్రిగా మనం చూడాలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా అప్పుడే డెవలప్మెంట్ కూడా పూర్తి అయిందాయని కూడా ఎన్నో పనులు కొన్ని వేల కోట్ల పనులు మనకు నిశ్చయమైనవి అవన్నీ కూడా పూర్తి చేసుకుంటాము దయచేసి ప్రజలు మీకు ఓటేసిన తెలుగుదేశం సైకిల్ గురించి ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇందులో ముగించుకుంటున్నాను మీకు కూడా అన్ని విషయాలు తెలిసింది ఎందుకంటే చోట చోట రవిగాంచోట రవిగాంచోట అనేసి సూర్యకిరణాలు ఎక్కడైతే పడలేకుండా పోతాయో అటువంటి ప్రాంతాల్లో కూడా మీడియా అనేది వాస్తవాన్ని బయట తీసుకొని వచ్చి సమాజం కోసం మంచి చేయడానికి ప్రయత్నం చేయాల్సింది మీడియా అదేవిధంగా ఈరోజు ఈ అరాచక ప్రభుత్వాన్ని ఈ పని ప్రభుత్వాన్ని ఈ ప్రజాస్వామ్య వ్యతిరేక ప్రభుత్వాన్ని సాగనంపడానికి మాతో పాటు కార్యకర్తలతో పాటు ప్రజలతో పాటు మాతో సమానంగా మీడియా కూడా కొన్ని కొన్ని మీడియాలు వ్యాపార దృష్టిని వదిలి నీతి నిజాయితీకి ప్రజల సంక్షేమం కోరి రాష్ట్ర అభివృద్ధి కోని చంద్రబాబు చంద్రబాబు నాయుడు యొక్క నిజాయితీని ప్రజల్లోకు దేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ అతని యొక్క ఖ్యాతిని నిలబెట్టడానికి మీరు కూడా ఎంతో తోడ్పాటు అందించారు అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అమరణ గెలవడానికి కానీ తెలుగుదేశం విజయం సాధించడానికి కానీ తెలుగుదేశం యొక్క నాయకులు చేసిన సేవను తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ప్రజలకు ఏ విధంగా బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీదలకు కానీ రైతులకు కానీ అట్టడిగా వర్గాలను ముప్పై ఏళ్ళగా ఏ విధంగా ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముంది ఆ పార్టీకి ఈ పార్టీ తేడా ఏముంది మండల స్థాయిలో కానీ కాన్స్టిట్యూషన్ స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు తేడా ఏమనేది ప్రజలు ఆలోచన చేసే విధంగా రేకెత్తించే విధంగా మీరు కూడా కృషి చేశారు అన్న మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిని కోరుకున్న మీరు కూడా రాబోయే కాలంలో కూడా నీతి నిజాయితీకి ఒక వ్యాపార దృష్టి కాకుండా ఒక పబ్లిసేషన్ కాకుండా రాష్ట్ర అభివృద్ధి ప్రజల అభివృద్ధి పార్టీ అభివృద్ధి మీ అభివృద్ధి కూడా కాంక్షించే విధంగా మీరు పనిచేయాలని చేస్తారని ఆ విధంగా పనిచేసినందుకు ఈ విధంగా మీ దగ్గరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదేవిధంగా ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఒడుదుడుకులున్నా తెలుగుదేశం పార్టీ వల్ల లాభం ఉన్నా నష్టం ఉన్నా ఏమి లాభం జరుగుకున్నా చివరిలో అందరూ కలిసి పార్టీ అభివృద్ధి కోసం తెలుగుదేశం కూటమి యొక్క విజయం కోసం పనిచేసిన జనసేన గాని బిజెపి గాని తెలుగుదేశం కానీ మాజీ ఎంపీటీ కావచ్చు సర్పంచ్లు కావచ్చు పార్టీ ప్రతినిధులు కావచ్చు అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు కావచ్చు ఏఎంసీ చైర్మన్ కావచ్చు ఇంకా ఏరియా కమిటీ కావచ్చు అదేవిధంగా యూనిట్ కమిటీ కావచ్చు అదేవిధంగా కన్వీనర్స్ కావచ్చు మాలో ఏదైనా ఇబ్బందులున్నా సమస్యలున్నా ఏకార్టీపై నడిచి పార్టీ విజయాన్ని కృషి చేసిన అందరికీ మరి ఒకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో కూడా ఆ కృతజ్ఞత భావనే ఎందుకంటే మేము ఎంపీపీలు కాదు జెడ్పీటీసీలు కాదు ప్రజాప్రతినిధులు కాదు కానీ ఈ ఐదేళ్లలో లేని యొక్క బాధ్యత ఇప్పుడు మా పైన పడింది ఎందుకంటే వాళ్ళు చేసిన పనే పార్టీ ప్రతినిధులుగా ఏ గ్రామంలో ఎవరికి ఆపదొచ్చినా ఎవరికి ఇబ్బంది ఉన్నా ఏ తెలుగుదేశం కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా ఏ ప్రజలకు ఇబ్బంది వచ్చినా పట్టించుకొని పదవి లేకపోయినా ఇక రెండేళ్లు పదవుల్లో లేకపోయినా కార్యకర్తలందరూ సహకరించి పనిచేయాలని ఆ కార్యకర్తలకు న్యాయం చేయాలని చేస్తామనేసి పార్టీ యొక్క చంద్రబాబు నాయుడు యొక్క అమర్నాథ్ రెడ్డి యొక్క ఆశయాలకు అనుగుణంగా నాయకత్వంలో మేము పనిచేసి ఈ రుణం తీర్చుకుంటామనేసి పెళ్లి చేసుకుంటున్నాను జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మీద చంద్రబాబు నాయుడు గారి మీద అమర్నాథ్ రెడ్డి గారి మీద అభిమానం పెట్టుకొని జనాలంతా కూడా ప్రజలందరూ కూడా ఒక మార్పు అనేది తెచ్చారు వీళ్ళు చేసే అరాచకమని ప్రజలకు అందరికీ కూడా తెలిసిందే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే స్కీమ్ పెట్టి ప్రజలు లేకంతా కూడా పోయి మనం అందరూ చెప్పి మా కుటుంబ మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి కసితో పనిచేసి లేక మనం పోయి ప్రతి ఒక్కరికి చెప్పి ఓట్లేసిన వీళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అదేవిధంగా చేపు అన్నగారు చెప్పినట్ల మేమేమి కానీ మా వాళ్ళకి అందరికీ కూడా తెలుగుదేశం వాళ్ళకి అందరి కుటుంబ సభ్యులకు కూడా మనం ఎవరు కానీ ఏడ కానీ తారతండ్రులకు మనం వద్దు ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఎటుకు అది గుర్తు పెట్టుకోవాలి మనం అందరూ కూడా తెలియజేసి కుటుంబ సభ్యులు ప్రజలు ప్రజలకు మేలు చేద్దాం ప్రజలకు పని చేయాల్సిందని బాధ్యత మన పైన ఇచ్చిన ప్రజలు ఆ ప్రజలు ఆ నమ్మకాన్ని మనం అందరూ కూడా ఒమ్ము చేయకుండా ప్రజలు లేకపోయి ప్రజలకు చేద్దామని కూడా మేము అందరూ కూడా మాట్లాడు పెద్ద అందరూ కూడా చెప్పారు అదే విధంగా చేస్తాము ఆ దానికి ఏం డోకా లేదు ఈ రోజు అదే విధంగా ఏ ఇదిగా వాళ్ళు కసిగా చేసిరో ఆ కసిగా ప్రజలు లేక మేము పని చేస్తామని కూడా మేము అందరూ కూడా భావిస్తుంటా ఉన్నాం ఏ రోజు కానీ వికోట మండలంలో కూడా ఏ రోజు పార్టీ పరంగా పోయి మనం కసిగా చేసింది మండలంలో ఎప్పుడూ లేదు వాళ్ళు కానీ మనం కానీ ఎలక్షన్ వరకే కూడా ఇవన్నీ కూడా భావిస్తాం ఇప్పుడు కూడా అంతే కూడా చేస్తాము ఎలక్షన్ వరకే అది దగ్గరలో మనం అందరూ కూడా ఏం చేయాలనేసి ఎలక్షన్ వరకే వదిలేసి మనం అందరూ కూడా ప్రజలకు చేయాలని కోరుకుంటూ ఏ అవకాశం ఇచ్చిన భారతదేశంలో ఎవరికీ మ్యాండేట్ తెలుగుదేశంలో కూడా జరిగింది ఉదాహరణ సందర్భంలో మీరు రచ్చిపోయి జీరో అన్నటువంటి వ్యక్తిని హీరో చేశారు ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రజలందరూ కూడా ఆయన కష్టకాలంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తానటువంటి అన్నటువంటి ఏకైక నినాదంతోనే పద్నాలుగులో ముఖ్యమంత్రి చేయడం కూడా జరిగింది అదేవిధంగా నాశనమైపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ని మరలా అభివృద్ధి పథకంలో తీసుకోవాలనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా ఆయన పట్టణం కట్టినప్పుడు జరిగింది ఇది భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక ఉన్నటువంటి ప్రతిపక్షమైనటువంటి లేనటువంటి రాష్ట్ర నివధనం ఉంది ఏంటంటే ఈ ఆంధ్ర రాష్ట్రం ఈరోజు చూస్తున్నాం అదేవిధంగానే భారతదేశంలోనే ఎలక్షన్ బాడీ వచ్చిన తర్వాత పార్టీలు పెట్టిన తర్వాత ఎన్ని సీట్లు కేటాయించిన తర్వాత అన్ని సీట్లు హండ్రెడ్ పర్సెంట్ గెలిచినటువంటి వ్యక్తి వాళ్ళంటే మన ఉన్నటువంటి జన్మ మన పవన్ కళ్యాణ్ అని చెప్పేసి తెలిసే తెలియజేయడం కూడా జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తారు నీకు అనుగుణంగా వేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటారు కాబట్టి ఇంత మ్యాండేట్ ఇచ్చినటువంటి ప్రజలందరూ కూడా మరోసారి మండలం తరపున శిరసా వహించి పాదాబందనలు చేసుకుంటూ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా వాళ్ళకి అందించి మరోసారి మేము ముందుకు వెళ్తామని చెప్పేసి మీ మీడియా తరఫున అందరూ తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని నిర్మించుకుంటాం